పోలీస్ స్టేషన్ ఎదుటే రెండు గ్రూపుల ఫైటింగ్ జరిగింది. ఒక జంట విడాకుల పంచాయతీలో ఈ ఘర్షణ జరిగింది. అబ్బాయి బంధువులపై అమ్మాయి బంధువులు దాడి చేశారు. Mancherial జిల్లా దండేపల్లి పిఎస్ ఎదుట ఈ బాహాబాహికి జరిగింది. కుల పెద్దల సమక్షంలో ఒక జంట విడాకుల పంచాయతీ నడుస్తుంది. నడుస్తుండగానే ఇరు వర్గాలు దాడి చేసుకున్నాయి. భయంతో పరుగులు తీశారు అబ్బాయి తరపు బంధువులు. దాడి చేసి కారులో పరారయ్యారు అమ్మాయి తరపు బంధువులు.
లంజ ఆపురాని అంత తక్కువ లారీ ఇక్కడ వాడు ఎక్కడ?
పోలీస్ స్టేషన్ లో కౌన్సిలింగ్ వచ్చింది ఒక జంట.
పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు
ఆ జంటతో పాటు వాళ్ళ వాళ్ళ బంధువులు కూడా వచ్చారు. మాట మాట పెరిగింది.
కొడుతుర్రు,
ఆ జంట విడాకుల పంచాయతీలో ఘర్షణ పెరిగింది.
వాడు కొడుతుర్రు, కొడుతుర్రు.
అబ్బాయి బంధువులపై అమ్మాయి బంధువులు ఒక్కసారిగా దాడి చేశారు. ఒకరినొకరు కొట్టుకున్నారు.
పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్, వారి
రక్తపాతం కూడా జరిగింది అక్కడ. Mancherial జిల్లా దండేపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట ఈ బాహాబాహి జరిగింది. కుల పెద్దల సమక్షంలో ఓ జంట విడాకుల పంచాయతీ ఇలా ఘర్షణకు దారితీసింది. పంచాయతీ కొనసాగుతుండగానే ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. అబ్బాయి బంధువులపై దాడి చేసిన తర్వాత అమ్మాయి బంధువులు పారిపోయారు.
పోలీసు వాళ్ళు.